జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలము నారాయణపుర గ్రామములోన బ్రహ్మాండముగా భజన పోటీలంట. పోయి వద్దాము మనము భక్తులు, మనము చూసి వద్దాము మనము భక్తులు. పూర్వ వైభవము భజన భక్తులకు, భజన బృందాలకు, కాషాయ స్వాములకు తిరిగి వస్తున్నది ఈ దివ్య వైభవం చూస్తూ ఉంటే. నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనము. మంచి మంచి వార్తలు, ఆధ్యాత్మిక వార్తలు తేవడానికి నేను సిద్ధంగా ఉన్నా. చూడడానికి మీరు సిద్ధంగా ఉండండి. చెప్పిన దగ్గరికల్లా వీలైనంత వరకు పోయే ప్రయత్నం కూడా చెయ్యండి. మరి వాస్తవానికి శ్రీవాణి సాంస్కృతిక సంస్థ కళ, శ్రీవాణి సాంస్కృతిక సంస్థ కళ కొంచెంలో కొంచెము నాకైతే అంటే వందల ఒక్క ఫైవ్ చిన్న వందల ఒక 5% నెరవేరుతున్నదేమో అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మరి చాలామంది ధర్మదాతలు, పుణ్యాత్ములు, పుణ్యమూర్తులు తిరిగి సనాతన ధర్మ వైభవాన్ని తెలుసుకొని భజన పోటీలు నిర్వహించడానికి ముందుకు వస్తున్నారంటే ఇది మామూలు విషయం కాదు. చాలా గొప్ప పరిణామము, గొప్ప దార్శనికత. అంటే తిరిగి సనాతన ధర్మము దారిలోకి రావడానికి పునాది బాట, పునాది మాత్రమే. మరి జై శ్రీరామ్ అండి. నేను మీ ఏడుకొండలు. మరి పక్కనే గంట గుర్తు ఏ మాత్రం మర్చిపోవద్దు, కింద వాకిల పెట్ట మర్చిపోవద్దు, ఇష్టపడి 10 మందికి మాత్రం మర్చిపోవద్దు. మరి జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలం మరి నారాయణపుర గ్రామంలో మరి శ్రీ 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 బాలయోగి శివనారాయణ స్వామి వారి ఆశీస్సులతో మరి శ్రీ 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 బాలయోగి శివనారాయణ స్వామి వారి భక్త బృందం నారాయణ స్వామి ఆశ్రమ ట్రస్ట్ సంస్థ ఆధ్వర్యంలో మరి అనేక మంది భక్తుల సహకారంతో మరి ఎంతోమంది ధర్మదాతల ఆధ్వర్యంలో వారి ఆర్థిక సహకారంతో బ్రహ్మాండమైన భజన పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. మరి ప్రైజులు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ప్రైజ్ మనీలు సూపర్గా ఉన్నాయి. ఈ ఒక ప్రథమ బహుమతి 20,116. పండగే పండగ, భజన భక్తులకు పండగే పండగ. పండగ చేసుకోండి, పండగ దేవుణ్ణి స్మరిస్తూ ఆహ్లాదకరమైన సంకీర్తనతోటి ఆడి పాడండి. మరి ట్రస్ట్ వాళ్ళు కూడా డబ్బు ప్రైజ్ మనీని కూడా చాలా పెద్ద మొత్తంలో, ఒకప్పుడు 5,000, 2,000, 3,000 ఉంటుండే. ఫస్ట్ ప్రైజే ఇప్పుడు 20,000 పైచిలుకులు 20,116 రూపాయలను అందిస్తున్నారు. ఈ డబ్బుతో చాలా చక్కగా భజన మండలి అనేక వస్తువులు సమకూర్చుకోవచ్చు. రవాణా ఖర్చులు వెళ్ళిపోతాయి మొత్తం. మరి సూపర్ సూపర్ ప్రైజులు అండి. మరి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. నా వీడియో 10 మందికి పంచండి. మరొక వీడియోలో మిగతా బహుమతుల గురించి కూడా మొత్తం చెబుతాను, చూడండి. మరి కొంతమంది మహానుభావులను కూడా మీకు పరిచయం చేస్తాను. ఆ వీడియోలో ప్రతి వీడియో మిస్ అవ్వకండి. ప్రతి వీడియో చూడండి. చూసి కింద వ్యాఖ్యల పెట్టెలో మీ అమూల్యమైన సలహాలు, సూచనలు, ఈ ఛానల్ అభివృద్ధి కోసం చేయవలసిన, నేను చేయవలసింది, మీరు చేయవలసింది ఏమిటో సలహాలు కూడా అందించండి. జై శ్రీరామ్, జై సనాతన ధర్మం, జై జై సనాతన ధర్మం.